Parliament ఎన్నికలు సమీపిస్తోన్న వేళ పెద్ద ఎత్తున వలసలు కొనసాగుతున్నాయా? నోటిఫికేషన్ రాకముందే జంపింగ్ జపాన్లు స్వైరవిహారం చేయబోతున్నారా? ప్రఖ్యాత క్రైస్తవ మత ప్రబోధకుడు కే.ఏ పాల్ పార్టీలో చేరికలు పెరుగుతున్నాయా? మాజీ మంత్రులు సైతం ప్రజాశాంతి పార్టీలో చేరుతున్నారా? Take a look.
దేశం ఎన్నికల ఏడాదిలోకి ప్రవేశించింది. ఇంకొద్ది రోజుల్లో సార్వత్రిక ఎన్నికలను ఎదుర్కోవాల్సింది. ఈ నెల రెండో వారంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశాలున్నాయి. మే చివరి వారం నాటికి కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో వివిధ పార్టీలో వలసలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. షెడ్యూల్ విడుదల గడువు సమీపిస్తున్న కొద్దీ వలసలు మరింత ముమ్మరమవుతున్నాయి. ప్రతిపక్షం నుంచి ఇప్పటికే పలువురు సీనియర్ నేతలు, సిట్టింగ్ ఎంపీలు పార్టీ ఫిరాయించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీల కండువాలను కప్పుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా ప్రజాశాంతి పార్టీలో చేరికలు చోటు చేసుకుంటుండడం ప్రాధాన్యతను సంతరించుకుంటోంది. ప్రఖ్యాత క్రైస్తవ మత ప్రబోధకుడు కే.ఏ పాల్కు చెందిన పార్టీ ఇది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల బరిలో దిగనుంది ప్రజాశాంతి పార్టీ. తెలంగాణలో లోక్సభ, ఏపీలో అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు పోటీ చేయబోతోంది. ఈ నేపథ్యంలో టాలీవుడ్కు చెందిన ప్రముఖ నటుడు, మాజీ శాసనసభ్యుడు బాబుమోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరారు. తాజాగా కే.ఏ పాల్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకున్నారు బాబుమోహన్. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఆయన పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఆందోల్ అసెంబ్లీ బాబుమోహన్ సొంత నియోజకవర్గం. గతంలో రెండుసార్లు ఇదే స్థానం నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. దామోదర రాజనరసింహను రెండుసార్లు ఓడించిన జైంట్ కిల్లర్గా పేరు తెచ్చుకున్నారు. అలానే రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. సీనియర్ జర్నలిస్ట్ క్రాంతి కిరణ్ను ఆందోళన నుంచి పోటీకి దింపింది. టికెట్ దక్కకపోవడంతో బాబుమోహన్ బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. కాషాయ కండువాను కప్పుకున్నారు. అయినప్పటికీ బీజేపీ అభ్యర్థిగా ఆందోళన నుంచే పోటీ చేశారు. కానీ ఓడిపోయారు. మూడో స్థానానికి పరిమితమయ్యారాయన. చూడాలి మరి ప్రజాశాంతి పార్టీలో చేరిక ఎటువంటి పరిణామానికి దారితీస్తుందో అనేది.